అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఫిబ్రవరి 5 నుండి వార్డు బాట కార్యక్రమానికి శ్రీకారం. వివరాలు వెల్లడించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని కితాబు. సిటిఎం 2 గ్రామ పంచాయతీలో విచారణ చేపట్టిన డిఎల్పిఓ. పంచాయతీ కార్యదర్శుల నుండి రికార్డుల స్వాధీనం. విచారణ అనంతరం ఉన్నతాధికారులకు నివేదిక అందజేస్తాం. క్వారీ గుంతల్లో గల్లంతైన యువకుడి కోసం ముమ్మర గాలింపు. బిడ్డ ఆఖరి చూపు కోసం తల్లిదండ్రులు, బంధువులు ఎదురుచూపు. జాతీయ రహదారిపై బయట నుంచి నిరసన చేపట్టిన స్థానికులు. చంద్రగిరి పిఎస్లో మోహన్ బాబు యూనివర్సిటీ సిబ్బంది హేమాద్రి నాయుడు, కిరణ్పై ఫిర్యాదు చేసిన మంచు మనోజ్ అనుచరులు. 1.5 కోట్లతో సీసీ రోడ్లు నిర్మాణ పనులకు భూమి పూజలు చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం కురవంక కోలబైలు 1, కోలబైలు 2 పంచాయతీలో 1.5 కోట్ల రూపాయల నిధులతో సీసీ రోడ్లు నిర్మాణంకు భూమి పూజను ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా గురువారం నిర్వహించారు. స్థానిక నేతలు బెల్లే రెడ్డి ప్రసాద్, వినోద్, రాజు నాయుడు, రాటకొండ శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో 16 సీసీ రోడ్లకు భూమి పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో 2 పర్యాయములు వైసీపీ ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. పెద్దలు చంద్రబాబు నాయుడు 5 నెలల పాలనలోని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో గ్రామీణ ప్రాంతాలలో వేలాది కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందని అన్నారు. వైసీపీ నాయకులు గత 5 ఏళ్లు దోచుకున్నారే కానీ ప్రజలకు ఏమీ చేసింది లేదని విమర్శించారు. మరి నేను నిధులతో మదనపల్లి పరిసర ప్రాంత పంచాయతీలోని సైతం అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Taj Masoor, municipal commissioner Pramila, Telugu Desam నాయకులు మార్పూరి గాంధీ, మార్పూరి రమేష్, జేసీబీ మసూజన్ రెడ్డి, జెండా Suresh, Bharathi Naidu, MPTC Belle Harathi, Reddy Royal, Chalapathi, JCB Venu, JV Ramana, Rayachoti Sasikumar, RR Veedhi Baba, Mallikarjun Naidu, Mohan Reddy, Sudhakar Babu colony, Erraballi Venkataramana Reddy, Purushottam, Kona Bhaskar, Anji, dance Reddy పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పొన్నెట్టుపాలెం పంచాయతీకి కురువంక ఏరియాకి దాదాపు 55 లక్షల రూపాయలతో అభివృద్ధి ఇస్తున్నాము. ఆ క్రమంగా 30 లక్షల రూపాయల రోడ్లకు, 25 లక్షల రూపాయలు వచ్చి ఈ బ్రిడ్జి కోసం ఇస్తున్నాము. ఇవన్నీ వర్కులు తక్షణం స్టార్ట్ చేయాలని చెప్పి ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళందరూ బాధ్యతగా తీసుకోవాలా. ఏమి ఇప్పుడు రోడ్లు ఇవన్నీ ఒక వారం లోపల స్టార్ట్ చేసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఒక నెల లోపల అన్ని పనులు పూర్తి చేసి రోడ్లు మాత్రం ఒక వారంలోనే కంప్లీట్ చేయాలి. బ్రిడ్జ్ పెద్దదని చెప్పి నేను దాదాపు ఒక నెల లోపల బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేసి ఇవ్వాలని చెప్పి నేను సవినయంగా కోరడం అనేది. ఆ రోజు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ట్రై చేశాం. ఇది కోర్టు కేసులు ఉన్నందువల్ల దీనికి ఆపడం జరిగింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితి ఆగేది ఉండదు, వర్క్ ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఎంత త్వరగా ఎంత త్వరగా ఈ బ్రిడ్జ్ కంప్లీట్ చేసి, ఇది చూస్తూ ఉంటే ప్రజల్లో చాలా కష్టాలు ఉన్నాయి. వీళ్ల కష్టాలకు పూర్తి చేసే బాధ్యత మాది. ఎవరైతే మా నాయకులు ఇక్కడ ఉన్నారో కురువంక నాయకులు, వీళ్ళందరి విన్నపం మేరకే ఈరోజు ఈ బ్రిడ్జ్ ఇస్తున్నాను నేను. వీళ్ళందరూ వచ్చి నిన్న నాకు మాట్లాడి, అన్నా ఈ బ్రిడ్జ్ చాలా అవసరం ఉంది, మనం ఇవ్వాల, మన బాధ్యత, ప్రజలు మనకు చాలా అడుగుతున్నారని చెప్తే వీళ్ళందరూ విన్నపం మేరకే ఈరోజు బ్రిడ్జ్ ఇస్తున్నానని చెప్పి సైనికులు.
పోవడం, ఈ కోర్టు కేసులో ఉండడం, ఇది చాలా ఆ పరిస్థితిలో ఇది ఆగిపోవడం జరిగింది. తర్వాత ఈ 2000 ఇప్పుడు అన్న రూలింగ్లోకి వచ్చిన తర్వాత అన్న దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినారు. స్థానికంగా ఉన్న నాయకులు అందరూ కూడా అన్న దగ్గరికి తీసుకువెళ్ళినారు. ఈ సమస్య చాలా తీవ్రంగా ఉందన్న, 20 సంవత్సరాల నుంచి తీరలేదు ఈ సమస్య. ఈ హనుమంతు బజార్ అనేది ఈ ప్రజల ఇక్కడ ఉన్న వీధిలో ఉన్న ప్రజల కళ ఇది. యాక్చువల్గా చాలా ఇబ్బంది పడినారు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ బ్రిడ్జ్ కోసం. ఇప్పుడు అన్న రావడము, ఇక్కడికి వచ్చి పూజ చేయడము, ఈ బ్రిడ్జి నిర్మాణము కంప్లీట్ అవుతుంది. అన్న ఆధ్వర్యంలో ఇది జరుగుతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఇక్కడ ఉన్న నాయకులు కానీ అన్న కానీ ఇక్కడ ప్రజల పట్ల మేము ఎంతో శ్రద్ధ చూపి పనిచేస్తామని, మేము అన్న ఆధ్వర్యంలో బాగా పనిచేస్తామని తెలుపుకుంటున్నాం.
సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
మదనపల్లి మున్సిపల్ పరిధిలోని 35 వార్డులలో మౌలిక వసతుల కల్పన, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఫిబ్రవరి 5వ తేదీ నుండి వార్డు పాటా కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం చేశారు.
గురువారం తమ నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా తయారయ్యాయని, మౌలిక వసతులు లేక గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో, కాలనీలలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటన్నిటి పరిష్కారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో మదనపల్లి నియోజకవర్గంలో 7 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, మదనపల్లి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు మరో 15 కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేపడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఫిబ్రవరి 5వ తేదీ నుండి చేపట్టే వార్డు బాట కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, వాటి ఇన్ఛార్జీలు పాల్గొని ప్రజా సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కారం తీసుకు ప్రయత్నాలు చేపట్టాలని కోరారు.
ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, senior Telugu Desam party నాయకులు Neelakantha, KV Nagaraju, Srinivasulu Naidu, RJ Venkatesh, Kathi Lakshmanna, Somasekhar Naidu, GV Naidu, SA Mastan, SM Rafi, Dadu, Nimmanapalli Sajid, Marpuri Gandhi, Eswaramma colony Chandrasekhar, Vijayamma, Nagamani, Bharatiya Naidu, ZP high school chairman Soni, Bellireddy Prasad, Purushottam Erraballi Venkataramanareddy, dance Reddy, Mangala Prabhakar Reddy, Indiranagar Ghouse, Chinna Mahesh, Srirama Vinod, Nagamani, Girish, Raghupathi Naidu, Chennarayudu, Guru Yadav, Masood Reddy, JCB Venu, Guru Manchuru, Panikar Reddy పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాకపోతే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పరిపాలన దక్షత భాగంగా ప్రజా అవసరాల మేరకు ప్రజలకు సుపరిపాలన వల్ల, మంచి పరిపాలన వల్ల, సకాలంలో ప్రజలకు అందుబాటులో ఉండల్లా, వసతులు కల్పించల్లా, మంచి అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇచ్చిన 8 కోట్లు కాకుండా మళ్ళా అదనంగా 5 కోట్లు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉన్న నాయకత్వం పూర్తి స్థాయిగా ప్రజలకి అంకితంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను చాలా విషయాలు చూస్తున్నాను. రెవెన్యూలో సమస్యలు తాండవమాడుతున్నాయి. ప్రజలు తిరిగినట్లే తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి, కానీ పనులేం జరగడం లేదు. అందుకోసం రేపు నెలలో ఒక్కొక్క మండలానికి 5 రోజులు, ఒక్కొక్క పంచాయతీకి 2 నుంచి 3 గంటల సేపు కూర్చొని వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏవైతే రెవెన్యూ సదస్సులో ప్రజలు సమస్యలు పూర్తిగా రాసి ఇచ్చారో అవి ఎంత మాత్రం పరిష్కారమైన, ఎంత మాత్రం అధికారులు పనిచేశారు, విఆర్ఓలు ఏం చేశారు, ఆర్ఐలు ఏం చేశారు, డీటీలు ఏం చేశారు, తహసీల్దార్లు ఏం చేశారు, అక్కడ క్షేత్రస్థాయిలో ప్రజల ముందరనే సమావేశం ఉంటుంది. అక్కడే వాళ్ళు చేసిన పని. దానికి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం వచ్చి ఫిబ్రవరి 5వ తేదీ తర్వాత వార్డు వైజ్ సభలుంటాయి, పంచాయతీ వైజ్ సభలుంటాయి. అవన్నీ పూర్తి స్థాయిగా మీరు పనిచేయాలా. ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రాం మేరకు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట మేరకు మనకు సంక్రాంతి తర్వాత రేషన్ కార్డులకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఎవరెవరు రేషన్ కార్డుకి హోల్డర్స్ ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిగా రేషన్ అందేటట్టుగా చూడాలా.
రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించాల. అదేవిధంగా ఇప్పుడు ఎండియు వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అక్కడికి వెళ్ళడం లేదు, సకాలంలో రేషన్ ఇవ్వడం లేదు. ఏదో ఒక అర్ధ గంట తీసుకుపోయి అక్కడ నిలబెట్టి మనుషులు లేకపోతే వాళ్ళు లేరని చెప్పి వాళ్ళ రేషన్ కూడా ఇవ్వకుండా క్యాన్సిల్ చేస్తున్నారు. దానిపైన మొన్న మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో నేనే ఆ ప్రశ్న లేవనెత్తితే ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందిస్తూ సరే తప్పకుండా అది నేను మనోహర్ చెప్పాను, దానికి ఏదో ఒక విధంగా పూర్తి చేస్తామని చెప్పారు. ఆ ఎండిఓ వెహికల్స్ ఉంటాయో లేదో ఏం చేయాలో ఒక ఆలోచనలో ఉండారు. త్వరలో దానిపైన నిర్ణయం తీసుకుంటారు. ఆ ఎండిఓ వెహికల్స్ ద్వారా సకాలంలో రేషన్లు అందించే బాధ్యత నాయకులది. మీరు మీ మీ ఏరియాలో, మీ పంచాయతీలో, మీ ఉన్న వార్డులో అవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, పూర్తి స్థాయిగా మనుషులకు ప్రభుత్వం ఇవ్వాల్సిన రేషన్ ఇస్తున్నారా లేదా, అవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏ ఒక్కరు కూడా దీనిపైన బాధ్యత లేకుండా ఉండద్దండి. ఇంకా ఈడ ఇచ్చేసిన నాయకులకు, పాత్రికేయ సహోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మదనపల్లి మండలం CTM 2 గ్రామ పంచాయతీలో నిధుల దుర్వినియోగంపై ఆర్టీఐ ద్వారా వివరాలు అడిగిన స్థానికులకు అధికారులు చుక్కలు చూపించడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కు ఫిర్యాదు చేసిన ఉత్తన్న సుబ్రహ్మణ్యం శాస్త్రి గంగరాజు డిప్యూటీ సీఎం శేషి నుంచి జిల్లా కలెక్టర్ కు ఆదేశాలు. ఆగమేఘాల మీద స్పందించిన DLPO Nagaraju, EORD Abdul Kusur panchayat కార్యాలయంలో రికార్డులు పరిశీలించి స్వాధీనం.
ఈ సందర్భంగా డిఎల్పిఓ నాగరాజు మాట్లాడుతూ CTM 2 గ్రామ పంచాయతీలోని 9 గ్రామాలలో స్టేట్ సెంట్రల్ జనరల్ ఫండ్స్ కు సంబంధించిన నిధుల దుర్వినియోగంపై విచారణ చేపట్టడం జరిగిందని వెల్లడించారు. గతంలో ఇక్కడ పనిచేసిన పంచాయతీ కార్యదర్శులు మనోహర్, వెంకటేశ్వర్లు, ప్రస్తుత సెక్రటరీ భానుప్రసాద్ నుంచి పలు రికార్డులు స్వాధీనం చేసుకోవడం జరిగిందని వివరించారు. 2018 నుండి 2024 వరకు ప్రభుత్వం నుంచి మంజూరైన నిధులు, ఖర్చులు సంబంధించిన వివరాలు ఆరా తీసే రికార్డు బుక్స్ స్వాధీనం చేసుకున్నారు. గంగరాజు, ఉత్తన్న, సుబ్రహ్మణ్య శాస్త్రి అడిగిన వాటిలో కొన్ని వివరాలు అందజేసి మిగిలిన వివరాలు సమగ్ర దర్యాప్తు తర్వాత అందిస్తామని వెల్లడించారు.
క్రాస్ రోడ్ అంటే CTM 2 సచివాలయం ఇక్కడికి ఒక విచారణ నిమిత్తము వచ్చినారు. ఉత్తన్న మరియు ఇతరులు ఒక ఆర్టీఐ కింద అప్లికేషన్ పెట్టి వాళ్ళకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని దానిపై లోకేష్ గారికి, తర్వాత లోకేష్ సార్ వారికి, తర్వాత మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ సార్కు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్పై కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేశారు. ఆ ఫార్వర్డ్ చేసిన దానిపై మా డిపిఓ గారి ఆదేశాల మేరకు సిటీఎం క్రాస్ రోడ్కి వచ్చాను, విచారణ చేశాను. వాళ్లకు కావలసినటువంటి సమాచారం కూడా ఇప్పుడు ఇవ్వడం అయింది. కొంత సమాచారం సాయంత్రం ఇస్తామన్నారు, ఇచ్చేస్తారు. దానికి సంబంధించి గ్రామ పంచాయతీలో ఏదైనా నిధుల దుర్వినియోగం అయిందా లేదా అనే దానిపై పూర్తిగా రికార్డులు తనిఖీ చేసి నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాను. అందులో భాగంగానే రికార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. 2 రోజుల్లోగా పూర్తి నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాను.
మదనపల్లి నియోజకవర్గ ఎంఆర్పీఎస్ నేత ఆరేటి వాసు జన్మదిన వేడుకలను గురువారం స్థానిక కుమార్పురం సర్కిల్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA Shahjahan Basha cake cut చేసి ఆరేటి వాసును సత్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల పక్షాన పోరాడుతున్న వాసు మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జేవి రమణ, రాయచోటి శశికుమార్, మధుసూదన్ రెడ్డి, మార్పురి గాంధీ, గాంధీపురం నారాయణ, మనోహర్, వేంపల్లి సోమశేఖర్ నాయుడు, బెల్లిరెడ్డి ప్రసాద్, బార్లపల్లి మోహన, కురవంక వినోద్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, దళిత సంఘ ప్రముఖులు పాల్గొన్నారు.
జన్మదిన సందర్భంగా వాస్తవానికి మా అందరి జన్మదినం లాగా భావిస్తున్నాము. ఎప్పుడు నిరంతరం మాతో ఉండే వాసన ఏ సందర్భంలో కానీ ఊరు మంచి కోసం, 10 మంది మంచి కోసం నిరంతరం మాతో పనిచేసే మనిషి. ఆయనకు దేవుడు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా సంతోషంగా ఉంచాలి. ఇటువంటి జన్మదినాలు ఇంకా మరిన్ని చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆయు ఆరోగ్యాలతో దేవుడు ఉంచాలని చెప్పి
మా ఎంఆర్పిఎస్ నాయకుడైనటువంటి ఆరేటి వాసన్న గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజా సంఘాల నాయకులకు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, దళిత సంఘాల నాయకులకు కూడా ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా దళిత జాతి ముద్దుబిడ్డ, మా దళిత నాయకుడు, మా దళితులకు ఎప్పుడు అన్యాయం, ఎక్కడ అన్యాయం జరిగినా కానీ ముందుండి వాళ్ళ సమస్యను మా సమస్యగా తీసుకొని పరిష్కరించడంలో ముందుండే మా మంచి మనసున్న మా వాసన్న గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు భవిష్యత్తులో ఎంఆర్పిఎస్లో మరిన్ని పదవులు పొందాలని, మరింత మందికి విశాల హృదయంతో సేవలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మనస్ఫూర్తిగా వారికిచ్చి ప్రజలకు మరింత సేవ చేసే భాగ్యం కలగజేయాలి.
చంద్రగిరి మండలం మల్లయ్యపల్లి డొర్నా కంబాల మండలంపల్లి గ్రామంలో ముక్కనుమ పండుగను పురస్కరించుకొని ఈ రోజు నిర్వహించిన పశువుల పండుగ ఉత్సాహంగా జరిగింది.
చుట్టుపక్కల గ్రామాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున హాజరైన యువకులు కోడెలకు కట్టిన పలకలను సొంతం చేసుకునేందుకు పోటీ పడ్డారు. అందంగా అలంకరించిన పశువుల కొమ్ములకు బహుమతులు, అభిమాన నేతలు, హీరోల ఫోటోలతో పలకలు కట్టిన రైతులు వాటిని పోటీకి వదిలారు. పశువులను పట్టుకునే యువకులకు యజమానులు భారీగా బహుమతులు ప్రకటించడంతో యువత తీవ్రంగా పోటీ పడ్డారు. ఈ క్రమంలో కొందరికి గాయాలయ్యాయి.
వారపు సంతలో కూరగాయలు వ్యాపారం నిర్వహిస్తున్న దాదా ఫేర్ సోదరులు తమ స్వగ్రామమైన చిప్పిలిలో సంక్రాంతి సందర్భంగా గ్రామస్తులు అందరికీ ఉచితంగా కూరగాయలను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా దాదాపీర్ మాట్లాడుతూ చిప్పిలి గ్రామ ప్రజలు సంతోషంగా సంక్రాంతి వేడుకలు జరుపుకునేందుకు ఉచితంగా కూరగాయలు పంపిణీ చేయడం జరిగిందని, సంవత్సరంలో 4 పర్యాయములు తిరుమల శ్రీవారి నిత్య అన్నదాన ట్రస్ట్ కి కూరగాయలు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దాదాపీర్ సోదరులతో పాటు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నమస్తే అండి. కులమత భేదం అతీతంగా సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున. మన ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు హిందూ ముస్లిం అని లేకుండా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు హ్యాపీగా. ఎందుకంటే చిప్పిలి మదనం ఇది నక్కలు తిన్ని ఈ కూరగాయలు మన దీనికి డొనేషన్ చేస్తున్నాం మామూలుగా. ఎందుకంటే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పొద్దు బేస్తవారం మా చిప్పిలిలో, చిప్పిలి గ్రామం కొన్నిటిపాలెం పోస్ట్ చిప్పిలి గ్రామంకి చెందిన చిప్పిలి దాదాపు నేను ఈ పొద్దు కూరగాయలు మేము పండగ కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు కూరగాయలన్నీ డొనేషన్ చేస్తున్నాం.
చంద్రగిరి పిఎస్ లో ఎంపీయూ సిబ్బంది హేమాద్రి నాయుడు కిరణ్ పై ఫిర్యాదు చేసిన మంచు మనోజ్ అనుచరులు పళని వినాయక ఫిర్యాదు అనంతరం మీడియాతో మాట్లాడిన మంచు మనోజ్.
మా కుటుంబంలో జరుగుతున్న ఘటనలు బాధాకరం. నాకు దేవుడు ఇచ్చిన వరం అభిమానులు. 8 సంవత్సరాలు సినిమాలకు దూరంగా ఉన్న నాపై అభిమానులు ప్రేమ చూపిస్తున్నారు. నాతో సమస్య ఉంటే నాతో మాట్లాడాలి. నేను ఎక్కడికి పారిపోలేదు. నా వాళ్ళ వాహనాల్లో చక్కెర పోయడం, కట్టిన బ్యానర్లు తొలగించడమేమిటి? డబ్బులిచ్చి కిరాయిలకు మనుషులను పెట్టుకొని తిరిగేవాడిని కాదు. పండగ సమయంలో నా వాళ్ళని పిలిపించి మనసుతో ఉండకూడదని బెదిరించారు. క్యాంపస్ సమస్యల గురించి చర్చించుకుంటే సరిపోతుంది. నలుగురు పెద్ద మనుషులను పిలిచి అన్నదమ్ములతో మాట్లాడితే సరిపోయే చిన్న విషయం సీఎం ఇంటికి వెళ్లి నారా లోకేష్ను కలవడం కేవలం మర్యాదపూర్వకంగా కలిశాను. పండుగకు ఇంటికి వస్తే గేట్లు వేశారు. తాత అమ్మమ్మ సమాధులకు నివాళులర్పించేందుకు వెళితే అడ్డుకున్నారు. మా వాళ్లపై దాడి చేయడమే కాకుండా గేట్లు దూకి వెళ్లానని ఫిర్యాదు చేశారని మంచు మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెరలు పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు తీస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, బ్యానర్లు తీక ఒక 2 రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముడులాగండి, ఎప్పటి నుంచో ఉన్నాడు. అండ్ అలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ నేను డబ్బు ఇచ్చో కిరాయికో నా చుట్టూ మనిషిని పెట్టుకొని తిప్పే రకం కాదు నేను, అభిమానంతో వచ్చేవాళ్ళు. సో అలా పెడితే దానికి 12వ తారీఖు ఎప్పుడు తమ్ముడు పిలిచింది నిన్ను క్యాంపస్, అదే 12, 12, 11, 12 అలా పిలిచారండి. పండగకి 2-3 రోజుల ముందు పిలిచి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇదంతో పాటు చాలామందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే 10 నిమిషాలు ఒక గంట సేపు పెద్ద మనుషులను ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్నదమ్ములను కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం. కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్, నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది. సో ఇదే నాకు బాధ. మళ్ళీ లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం, సొంత కంపెనీలు పెట్టుకుని డైవర్ట్లు చేయడం, దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ని రుద్దడం, యూనిఫామ్ వేయడం కంపల్సరీ. మనం 10th దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏంట్రా అంటే ఆ కాలేజ్ వద్దటం మనం. అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊర్లో ఉన్నారు, నాన్నగారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు. అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తారు, నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు. నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి, ఫస్ట్ పండగ. అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిలో చేశారు. 2 రోజులు అక్కడ ఉన్నా, మూడో రోజు కూడా అక్కడే ఉండి ఉంటాను. వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా, నా తమ్ముడిని బెదిరించకుండా, మా వాళ్ళందరినీ బెదిరించకుండా ఉండుంటే నా పట్టికలో ఉండుంటాను.
నెహ్రూ యువ కేంద్ర డిస్టిక్ కోఆర్డినేటర్ మణికంఠ ఆదేశాల మేరకు నెహ్రూ యువ కేంద్ర సౌజన్యంతో గ్రామ జ్యోతి సొసైటీ ఆధ్వర్యంలో జాతీయ యువజన ఉత్సవ వారోత్సవాల్లో భాగంగా చైతన్య సర్వీస్ సొసైటీ నందు సంక్రాంతి కల్చరల్ డేని పురస్కరించుకొని యువతకు ముగ్గుల పోటీని నిర్వహించి యువతి యువతలకు భారతదేశ సాంప్రదాయాలు, సంస్కృతుల ఔన్నత్యాన్ని చాటి చెబుతూ ముగ్గుల పోటీని నిర్వహించడం జరిగింది.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేయడమైనది. ఆడపిల్లలకు గాజులు, మెహందీ బాక్సెస్, చాక్లెట్లు పంచిపెట్టడం జరిగింది. పిల్లలు చాలా ఉత్సాహంగా ముగ్గులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హనీ ఫ్రెండ్స్ గ్రూప్ నుంచి మంగమ్మ, పద్మ, గ్రామజ్యోతి సొసైటీ సిబ్బంది, Chaitanya service society general secretary Kavitharani, కోశాధికారి గిరిజమ్మాల్, సిబ్బంది, పిల్లలు పాల్గొన్నారు. మరింత ఉత్సాహంగా ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గ్రామ సొసైటీ సుపుత్ర పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
స్థానిక మదనపల్లి హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంలో అండర్-14 కు ఎంపికైన క్రికెట్ ఆటగాళ్లు హితేష్, తేజేష్లను దుస్సాలువ కప్పి మెడల్స్ వేసి పూల మొక్కలతో పాటు లెదర్ బాల్స్ బహుకరించిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్.
వాయిస్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదనపల్లి క్రికెట్ అకాడమీ నుండి అండర్-14 రాష్ట్ర జట్టుకు మదనపల్లి క్రీడాకారులు ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందని వారు హర్షం వ్యక్తం చేశారు. క్రికెట్ నందు యువకులు రాణించడంతో మదనపల్లి పేరు రాష్ట్ర వ్యాప్తంగా మార్మోగుతుందని అభినందించారు. రాష్ట్ర అండర్-14 క్రికెట్ జట్టుకు ఎన్నికైన క్రీడాకారులు భవిష్యత్తులో జాతీయ జట్టుకు ఆడాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎంపిక అయినటువంటి ప్లేయర్స్ జనవరి 27 నుండి పాండిచేరిలో జరిగే సౌత్ ఇండియా అంతర్రాష్ట్ర టోర్నీలో పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, చరణ్, జతిన్, హర్ష పాల్గొన్నారు.
జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మదనపల్లి అనేది క్రీడలకు నిలయం. మదనపల్లి నుంచి ఎంతో మంది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రంజీ లెవెల్లో క్రికెట్ ఆడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి ముఖ్యంగా మన ముందు ఈరోజు Madanapalle cricket academy MCA KSSB players అయినటువంటి హితేష్ మరియు తేజస్ అండర్-14 ప్రాబుల్స్ లో ఎంపిక అవడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. వారి తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి యువత ముందుకు రావాలి, క్రీడల్లో ముందుకు ఉండాలి అని చెప్పి వారికి ఒక చిన్న స్ఫూర్తిగా హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక చిరు సన్మానాన్ని చేసి ఒక ఎంకరేజ్మెంట్ లాగా వారికి అభినందించడం జరిగింది. ఈ నెల జనవరి 27వ తేదీన పాండిచ్చేరిలో జరిగే అండర్-14 మ్యాచెస్ లో వీళ్ళు ఆడబోతున్నారు. వీరికి బంగారు భవిష్యత్తు ఉండాలి, మన మదనపల్లి పేరు నిలబెట్టాలి, మన మదనపల్లి పేరును రాష్ట్ర జాతీయ స్థాయిలో నిలబెట్టాలని చెప్పి మనసారా హెల్పింగ్ మైండ్స్ నుంచి వీరికి శుభాశీస్సులు అందిస్తూ, అదేవిధంగా వీళ్ళకి మంచి ఒక క్రికెట్ మదనపల్లి చుట్టుపక్కల క్రికెట్ కోచింగ్ ఇస్తున్నటువంటి MCA Madanapalle cricket academy జనా అన్నగారికి, అదేవిధంగా KSSB Khadarbaba అన్నగారికి.
ఆ యువకుడు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాడు. అక్కడ ఇంజనీరింగ్ విద్యలో మాస్టర్ ఆఫ్ డిగ్రీ పొందాడు. ఈ నేపథ్యంలో కోర్సులు పూర్తి చేసుకుని 6 నెలల క్రితం స్వగ్రామానికి వచ్చాడు. మరో 15 రోజుల్లో యూకే వెళ్లాల్సి ఉంది. ఉద్యోగంలో చేరి కుటుంబాన్ని ఉన్నత స్థితిలోకి తీసుకెళ్దామనుకునే లోపే ఈత రూపంలో మృత్యువు కులించింది.
చేతికొచ్చిన కుమారుడు తమను ఉన్నత స్థితికి చేరుస్తాడనుకుంటే చేతికందనంత దూరం వెళ్లిపోయావా అంటూ తల్లిదండ్రులు బోరున విలపించారు. కలకడ మండలం గుడిబండ పంచాయతీ చొక్కన్నవారిపల్లెకు చెందిన బోను సూరి కుమారుడు బోను వెంకటరమణ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఈ క్రమంలో ఉన్నత చదువుల్లో భాగంగా యూకే దేశంలో ఇంజనీరింగ్ మాస్టర్ ఆఫ్ డిగ్రీ పొందాడు. కోర్సు పూర్తి కావడంతో 6 నెలల క్రితం స్వగ్రామానికి వచ్చాడు. మరో 15 రోజుల్లో ఉద్యోగం కోసం యూకే వెళ్లాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సంక్రాంతి సందర్భంగా స్నేహితులతో కలిసి గుర్రంకొండ మండలం చెర్లోపల్లె పంచాయతీ దద్దాలవారిపల్లె వద్ద ఉన్న క్వారీలో ఈతకు వచ్చారు. స్నేహితులతో కలిసి ఈత ఆడుతుండగా వెంకటరమణ పైనుంచి దూకాడు. ఎంతసేపటికి వెంకటరమణ బయటకు రాలేదు. గమనించిన స్నేహితులు చాలాసేపు వెతికినా ఆచూకీ కనపడలేదు. దీంతో విషయాన్ని తల్లిదండ్రులు బంధువులకు తెలిపారు. అలాగే విషయాన్ని పోలీసులకు చెప్పడంతో రెస్క్యూ టీంను పిలిపించారు. మృతదేహం కోసం రెస్క్యూ టీం గాలిస్తోంది. చీకటి పడడంతో వెంకటరమణ మృతదేహాన్ని వెలికి తీయడానికి కుదరలేదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రామచంద్రుడు తెలిపారు. తమ బిడ్డ చివరి చూపు కోసం వెంకటరమణ తల్లిదండ్రులు బంధువుల రోదనలు నిన్నంటాయి. మృతదేహం కోసం రోడ్డుపై బైఠాయించి గ్రామస్తులు నిరసన తెలిపారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.